హనుమకొండ జిల్లా పరకాలపట్నంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో తెలుగు లెక్చరర్ అశోక్ అమ్మాయిలను వేధిస్తున్నాడని బంధువులు పలుమార్లు ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేశారు. అయినా మార్పు లేకపోవడంతో ఆ లెక్చరర్ను వెంటనే సస్పెండ్ చేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
డిగ్రీ కళాశాలలో అశోక్ మోరే అనే అధ్యాపకుడు, తెలుగు డిపార్ట్మెంటు, అతనుపై ఒక స్టూడెంటు కంప్లైంట్ చేసింది. అంటే మానసికంగా డబుల్ మీనింగ్స్ మాట్లాడుతూ వేధిస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ చేసింది రిటర్న్గా. సో ఆ విషయమై అదే రోజు సాయంత్రం ఒక ఇంటర్నల్ కమిటీ ఉమెన్ స్టాఫ్తో వేయడం జరిగింది. ఆ కమిటీ ఎంక్వైరీ చేసి మాకు ఎయిటీన్త్ రోజు రిపోర్ట్ ఇచ్చింది. ఇవ్వగానే వెంటనే తనకు మెమోను ఇష్యూ చేశాం. తను ఆ రోజు సెలవులో ఉంటే వాట్సాప్లోనే పెట్టినాం వెంటనే. దీనికి మండే అంటే ఇరవై రెండు తారీఖు వరకు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, లేదంటే ఫర్దర్గా మేము హయ్యర్ అఫీషియల్స్కు పంపిస్తాము అని చెప్పి తనకు చెప్పడం జరిగింది. తనకు కూడా మెమో కాపీ పంపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినాం. మరి నీ మీద ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి, సో దానికి నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇచ్ ఇస్తే బాగుంటుంది, లేదంటే మేము మరి మా చేతిలో ఏం లేదు, నేను పంపిస్తా అని చెప్పిన. తను నిన్నటి వరకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. అదేవిధంగా విచారణ కమిటీ, ఇంటర్నల్ కమిటీ ఉంది మాకు, సెక్సువల్ హరాస్మెంట్ కమిటీ ఒకటి ఉంటుంది, దాని ముందుకు వచ్చి కూడా ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. సో ఇవన్నీ చూసాం. తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కూడా చాలా ప్రెషర్ ఉంది. వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ గొడవ చేశారు రెండుసార్లు. సో ఈ ప్రెషర్ను కూడా హ్యాండిల్ చేయలేము కదా. సో అందువల్ల మేము మా కమిషనర్ గారికి ఉన్నది యాజ్ it ఈజ్గా రాసి ఎవిడెన్స్లన్నీ పెట్టేసి పంపాం. ఈరోజు మెయిల్ చేశాము. మరి వాళ్ళు ఏ చర్య తీసుకుంటారు అనేది వేచి చూడాలి, మనం వెయిట్ చేయాలి.
సార్ పేరేం పేరు సార్?
తన పేరు Ashok More, is assistant professor in Telugu.
ఎక్కడ sir sir? Telugu.
తనది నేటివ్ రేగొండ దగ్గర, మరి రేగొండనే I think, Regonda అది. తర్వాత అతను ఉండేది హన్మకొండలో ఉంటాడు. కూడా ఒకసారి ఒక స్టూడెంట్ సేమ్ యాజ్ it ఈజ్గా complaint చేసింది. అప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వచ్చి తనను మందలియడం జరిగింది. తర్వాత స్టాఫ్ అందరూ సమక్షంలో తనను కౌన్సిలింగ్ చేస్తే ఇంకొకసారి నేను ఎట్లాంటి మిస్టేక్ ఏం చేయనని చెప్పి రిటర్న్గా కూడా రాసియడం జరిగింది. ఒక ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది అది జరిగి. మళ్ళీ అప్పటి నుంచి బాగానే ఉన్నాడు అనుకున్నాం. మరి మరి మధ్యలో టూ త్రీ మంత్స్ నుంచి మళ్ళీ ఒక ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను మళ్ళీ ఇదే విధంగా మాట్లాడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అనేది మొన్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తేనే మన దృష్టికి వచ్చింది. సో దాని మీద వెంటనే మన నేనైతే కమిటీ వేశాను, విచారణ జరిపి రిపోర్ట్ తీసుకొని మెమో ఇష్యూ చేశాను. తనకు కూడా టైం ఇచ్చాము త్రీ ఫోర్ డేస్ మెమోకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి. సో అది కూడా జరగకపోవడం వల్ల, తను రాకపోవడం వల్ల వెంటనే మేము కమిషన్ మా కమిషనర్ గారికి రాసాము. దాని మీద కూడా మేబీ
డైరెక్ట్
ఎంక్వైరీ జరుగుతుంది కావచ్చు, లేదంటే మరి పని ఎట్లా కమిషనర్ గారు తను ఏం చేస్తారనేది మాకు తెలియదు.
దాదాపు.
డెఫినెట్లీ చర్యలు తీసుకుంటారు.